కార్నైన్ న్యూస్కి స్వాగతం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది సీఎం చంద్రబాబు మంత్రి కొల్లు రవీంద్రాను ఘటనా స్థలానికి వెళ్లి విచారణ జరపాలని ఆదేశించారు గుడ్లవల్లేరి ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై విచారించేందుకు ప్రత్యేక విచారణ అధికారులను నియమించారు వారితో పాటు మరొక ఐదు మందితో కలిసిన పోలీస్ సాంకేతిక సిబ్బందితో విచారణ బృందాన్ని ఏర్పాటు చేశారు జిల్లా పోలీసు అధికారి ఆదేశాల మేరకు విచారణ బృందం వెంటనే రంగంలోకి దిగి బాలికల వసతి గృహంలో తనిఖీలు మొదలుపెట్టింది మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్ డికే బాలాజీ జిల్లా ఎస్పీ గంగాధర్రావు పెడన శాసనసభ్యులు కాగిత

నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ ఎన్ఎల్జీ అనేటువంటి ఆపరేటర్స్ తో కూడా మేము దీన్ని చూసేదానికి మేము సిద్దంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్ని కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది అట్లాగే నిన్న నైట్ అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా ఒకసారి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది అంతేకాకుండా ఈ టోటల్ ప్రమాన్సిస్ లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ మేము తరువుగా చెక్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ తొరితగతన నిన్న ఏదో చెప్తా ఉన్నారు అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది ఇమ్మీడియట్ గా దీన్ని మా యొక్క స్పెషల్ టీం ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్ లో కూడా మేము చెప్పడం జరుగుతుంది మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ యొక్క హిడెన్ కెమెరా కానీ లేదా ఈ దీన్ని చూశాము అని అంటే ఇప్పుడే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది అది చెప్పండి మేము నోట్ చేసుకుంటాము ఎవరో ఎవరికో అవార్డెన్ గారికి చెప్పారంటో వాళ్ళని కూడా మేము ఎగ్జామినేషన్ చేస్తాము అంతేకాకుండా ఈ కేసుని ఇమీడియట్ గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి డబ్బుతో ఇమీడియట్ గా టేకప్ చేసి నన్ను కలెక్టర్ గారిని అలాగే మినిస్టర్ గారు కూడా అలాగే ఎమ్మెల్యే గారు అలాగే వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా వచ్చారు ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేసేదానికి మేము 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 మీ పక్క ఉన్నాము ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదాని మేము ఇప్పుడు ఉన్నాము నాకు కూడా ఆరు ఈ వయసు ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమీ నేను సందేహపడొద్దు నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను అంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేది ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ బీజేపీ మోర్చ వీళ్ళందరికీ కూడా తెలుసు మీ అందరికి కూడా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఇక్కడ ఏ విధమాత్రం దా కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము మీ అందరి ముందు ఈ యొక్క మీడియా సమస్యలు మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాము దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమ్మీడియట్గా తెలిసేదానికి అవకాశం సో థ్యాంక్ యూ ఆనంద చాలా ఓపికతో ఉన్నారు చాలా ఇదిగా మీరు ఉన్నటువంటి గురివెన్స్ ని మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము ఇది ఎక్కడ జరిగింది ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఎలా ఎలాగా మొదలైంది అనేది కూడా కూలంకుశంగా మేము జీప్ గా డీప్ రూట్తో పాటు వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం